ఈరోజు హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళ ఆఫీస్ మీద దాడి చేసామంటున్నారు తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీకి 45 ఏళ్లలో వేరే పార్టీ ఆఫీసుల మీద దాడులు చేసే సంస్కృతి లేదు. ఆఫీసుల మీద దాడులకు వెళ్ళడం అన్నా, కల్తీ చేయడం అన్నా, నకిలీ చేయడం అన్నా అన్నీ ఆ నకిలీ పార్టీ వైఎస్ఆర్ పార్టీకే సాధ్యమైనవి. వాళ్ళ ఆఫీస్ మీద వాళ్లే దాడి చేసుకొని తెలుగుదేశం పార్టీ మీద తోస్తున్నారు వాళ్ళు. తెలుగుదేశం పార్టీ ఏ కంటెంట్ లేకపోతే ఏదో కంటెంట్ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఉధృతి లేపడానికి, తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లడానికి వాళ్ళు ప్రతిరోజు సోషల్ మీడియా చేసే అరాచకాలు ఇవి. సోషల్ మీడియా వాళ్ళ కాపట్లేదు కాబట్టి వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద వాళ్ళే దాడులు చేసుకొని ఇవాళ తెలుగుదేశం పార్టీ మీద మచ్చ వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి అలాంటి దుర్బుద్ధి కానీ దుస్థితి కానీ లేదని ఒకసారి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు తెలియదు. వాళ్ళది నకిలీ పార్టీ, కల్తీ పార్టీ, కల్తీ మనుషులు వాళ్ళంతా. వాళ్ళ పార్టీ మీద వాళ్ళే దాడులు చేసుకొని వాళ్ళు ఇలాంటి తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళారు. అలాగే మాకు ఇక్కడ కేంద్ర కార్యాలయం వాళ్ళది కూడా ఇక్కడే ఉంది. ఏనాడు కూడా అలాంటి దుశ్చర్య కానీ అలాంటి సంస్కృతి మా నాయకులు కానీ మేము కానీ చెయ్యము. చేయడానికి మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా Chandrababu Naidu గారు కానీ మా యువ నాయకులు లోకేష్ బాబు గారిని ఎప్పటికీ ఒప్పుకోరు.
అయితే ఇది పూర్తిగా రివెంజ్ అయ్యి దానికి మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడికి రివెంజ్ అయ్యింది అని వాళ్ళు అంటున్నారు.
మంగళగిరి పార్టీ ఆఫీస్ జాతీయ పార్టీ ఆఫీస్ ఇక్కడ ఉంది, వాళ్ళ జాతీయ ఆఫీస్ కూడా ఇక్కడే ఉంది మంగళగిరిలో. చేస్తే ఇక్కడ రివైన్ తీసుకోవాలి కానీ ఎక్కడో హిందూపురంలో ఉన్న పార్టీ ఆఫీస్ మీద రివైన్ చేసుకున్న కర్మ, అలాంటి దుస్థితి, అలాంటి దౌర్భాగ్య స్థితి తెలుగుదేశం పార్టీకి లేదు.
అన్న, హిందూపూర్లో వైసీపీ ఆఫీస్ మీద అటాక్ జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే వైసీపీ వాళ్ళు ఇది టీడీపీ ప్లానే, టీడీపీ కక్షపూరితంగానే మా మీద అటాక్ చేస్తుంది అంటున్నారు.
టీడీపీ వాళ్ళు చేశారని రుజువేంటి? మీ వాళ్ళే కావాలని గతంలో మీరు NTR party office, state party office మీద ఇదే బెజవాడకు సంబంధించిన వ్యక్తులతో దుర్మార్గంగా మనుషులను కొట్టి పగల కొట్టి ఆఫీసులు ధ్వంసం చేసిన వాళ్ళు మీరు. గన్నవరం పార్టీ ఆఫీసులను ధ్వంసం చేసిన వాళ్ళు మీరు. ఏ పార్టీ అయినా అమ్మలాంటిదే కదా, వాళ్ళకి అది పెట్టు, వాళ్ళకి ప్రజలను చూసుకునే అమ్మలాంటి పార్టీ కార్యాలయం కదా అది. అలాంటిది మీరు పగలగొట్టి అది మీకు మీరు చేసుకొని ఎవరో దొంగ కుర్రలను పెట్టుకొని మీకు మీరు చేసుకుని మీకు పబ్లిక్ స్టేట్ సానుభూతి కోసం మీరు చేస్తున్న పనులు ఇవి. హిందూపూర్లో ఈరోజు బ్రహ్మాండంగా పరిపాలన జరుగుతుంది. అలాంటి దాన్ని వాళ్ళ ఉనికిడి పోతుంది కాబట్టి ఆ ఉనికిడిని కాపాడుకోవడానికే ఈ పబ్లిక్ స్టంట్ చేశారు.
అయితే Nandamuri Balakrishna గారి గురించి కూడా కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. తాగి హైదరాబాద్లో పడుకుంటారని, ఇక్కడ రావడానికి నియోజకవర్గం గురించి పట్టించుకోరని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు.
అరే బుద్ధి లేని ఎదవల్లారా, ఆయన మూడోసారి ఎమ్మెల్యేరా అదే హిందూపూర్లో. అప్పటి నుంచి ఆయన అలాగే ఉన్నాడుగా. హిందూపూర్లో ఏమన్నా అన్యాయం జరిగిందా? ఏమన్నా తప్పులు జరిగినాయా? ఏమన్నా అక్రమాలు జరిగినాయా? పేద ప్రజలకి ఎప్పుడు ఆయన అందుబాటులోనే ఉన్నాడు. ఆయనకి ఒక పని కాదు, బసవతారకరామ హాస్పిటల్ చూసుకోవాలి, ఆయన హైదరాబాద్లో ఆయన వర్కులు చూసుకోవాలి, ఆయన షూటింగ్లు ఉంటాయి, ఆయన కడుపు పెట్టేది అదే. అవన్నీ ఉంటేనే కదా నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోగలుగుతారు. మీరందరూ ఎక్కడ ఉంటున్నారు అసలు? మీరందరూ ఎక్కడ ఉంటున్నారు? ఆయన అసలు ఏం చేశాడని? ఆయన బ్రహ్మాండంగా పరిపాలిస్తున్నాడు కాబట్టి 2014 నుంచి 19కి గెలిపించారు, 19 నుంచి 24కి గెలిపించారు, 24 నుంచి 29 దాకా కూడా ఆయన్ని డిపాజిట్లు కూడా రాని పరిస్థితుల్లో ఆయన గెలిపించుకుంటున్నారు. ప్రజలకు తెలుసయ్యా, మీరు బురదలు జల్లితే అంత మాత్రాన బాలకృష్ణ గారు ఏం తగ్గిపోరు. నువ్వు మందు తాగవా? ఏ మందు తాగితే ఏదైనా క్రైమా? ఎవడిష్టం వాడిది, నీకెందుకా సంబంధం? నీకు ప్రజలకు ఏం అన్యాయం చేశారో చెప్పు, అది మాట్లాడండి. ప్రజలకు ఏం ద్రోహం చేశారో చెప్పు, ప్రజలకు ఏం పథకం ఇవ్వలేదో చెప్పు, ఇక్కడ ఏ రోడ్డు పడలేదో చెప్పు, ఏం డెవలప్ అవ్వలేదో చెప్పు. అంతేగాని ఆయన మందు తాగుతున్నాడు, నేను టీ తాగుతున్నాను, ఆయన సిగరెట్ తాగాడు, ఆయన గుట్కా, ఇవన్నీ కాదు జనాలకు కావాల్సింది. అభివృద్ధి కావాలి. అభివృద్ధి చేస్తున్నారు కాబట్టే బాలయ్య గారు ఈరోజు అభివృద్ధి హిందూపూర్లో అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి ఏ వరుసగా హ్యాట్రిక్తో మూడోసారి కూడా గెలిచి ఆయన అక్కడ సింహాసనం మీద కూర్చున్నాడు ఆయన.